నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం kidney stones గురించి తెలుసుకుందాము. కిడ్నీస్ అనేవి అంటే మన బాడీలో మూత్రపిండాలు అనేవి మనకు ఒక ఎక్స్క్రీటరీ సిస్టమ్ లాగా పనిచేస్తాయి. అంటే మన శరీరంలోని మలినాలని బయటకు పంపించడానికి పనిచేస్తూ ఉంటాయి. శరీరంలో మనకి రెండు మూత్రపిండాలు అనేవి ఉంటాయి. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అనేది నడుము వెనుక భాగంలో ఉంటూ ఉంటాయి అన్నమాట. మన బాడీలోని మలినాలని ఇవి బయటకు పంపిస్తూ ఉంటాయి. kidney stones అంటే మనకి ఏదైతే మనం ఎక్స్క్రీటరీ చేసినప్పుడు కెమికల్ సబ్స్టెన్స్ అంటే గట్టిగా ఉండే మినరల్స్ పార్టికల్స్ని మనం కిడ్నీ స్టోన్గా అంటామన్నమాట. ఈ kidney stones అనేవి మన బాడీలో ఉన్న పార్ట్ని బట్టి అంటే కిడ్నీలో మనకి మూడు భాగాల్లో అనేది ఉంటుంది. అంటే upper pole, mid pole, lower పోల్లో ఉంటూ ఉంటాయి. దాన్ని రీనల్ క్యాలిక్యులై అంటాము. అలా కాకుండా మనకి యూరేటర్లో అంటే మూత్రపిండం నుంచి మూత్రాశయం మధ్య భాగంలో యూరేటర్ అని అంటాము, మూత్రనాళము. వీటిలో ఉన్నట్టయితే దీన్ని యూరేటరిక్ క్యాలిక్యులై అంటాము. అలా కాకుండా మూత్రాశయంలో యూరినరీ బ్లాడర్లో ఉంటే సిస్టిన్ క్యాలిక్యులై, వెసిక్యులై క్యాలిక్యులై అని అంటూ ఉంటాం అన్నమాట. ఈ కిడ్నీ స్టోన్స్లో చాలా రకాలు అనేవి ఉంటూ ఉంటాయి. మనకి calcium stones, calcium oxalate stones, uric acid stones, struvite stones, cystine stones, ఇలా చాలా రకాలు అనేవి kidney stones అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. మనం ఈ kidney stones యొక్క symptoms గురించి తెలుసుకుందాము. అంటే మనకి kidney stones ఎట్లా ఉన్నాయి అని మన బాడీలో ఉన్నాయి అనే లక్షణాలు ఎలా తెలుసుకుంటామంటే మనకి యూరిన్లో మంటలాగా రావడం కానీ, ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, యూరిన్ కలర్ మారడము, యూరిన్లో స్మెల్ కానీ, కొంచెం యూరిన్ చిక్కగా రావడం కానీ, దీంతోపాటు మనకి నడుము వెనుక భాగంలో నొప్పి అన్నది వచ్చి అది ముందుగా గజ్జల భాగం వరకు రావడము, ఎలక్ట్రిక్ షాక్ లాగా నొప్పి రావడము, పట్టేసినట్టుగా ఉండడము, సివియర్ పెయిన్ ఉండడము, దీంతోపాటు వామిటింగ్స్ రావడము, ఇండైజెషన్, ఇట్లా ఈ రకాల సిమ్టమ్స్ని బట్టి మనకి కొంతవరకు kidney stones అన్నది ఉన్నదని మనము నిర్ధారణ చేసుకోవచ్చు. దీంతోపాటు డయాగ్నోసిస్ అంటే మనకి కిడ్నీ స్టోన్స్ని డయాగ్నోసిస్ చేయడానికి మనకి సింపుల్గా యూరినరీ టెస్ట్ కానీ, X-ray, next ultrasonic scan of abdomen, దీంతో కూడా అన్నప్పుడు ఇంకా క్లియర్గా తెలుసుకుంటాక మనకి సిటీ స్కాన్ ఆఫ్ కిడ్నీ ఇవన్నీ కూడా డయాగ్నోసిస్గా ఉంటాయి. ఈ kidney stones వచ్చినప్పుడు కొంతవరకు ఫీవర్ లాగా రావడము, చలి జ్వరము, బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ kidney stones రావడానికి గల కారణాల గురించి తెలుసుకున్నట్టయితే మనం అన్నది ద్రవ పదార్థాలు అనేవి తక్కువగా తీసుకోవడము, బాడీలో పీచు పదార్థాలు అనేవి సరిగ్గా తీసుకోకపోవడము, సరైన ఆహారపు అలవాట్లు లేకపోవడము, అంటే ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోవడం, ఎక్కువ ప్రోటీన్ డైట్ తీసుకోవడం, ఇవన్నీ కూడా ఈ దైనందిన జీవితంలో ఈ మార్పుల వల్ల కానీ, ఎక్కువ స్ట్రెస్ వల్ల కానీ, అసలైన ఎక్సర్సైజెస్ అన్నది లేకపోవడం వల్ల కానీ, ఇవన్నీ కూడా కారణాలుగా ఉంటాయి. కొంతమందికి హెరిడిటరీగా కూడా ఉంటుంది, అంటే వంశపారంపర్యంగా కూడా ఫ్యామిలీలో ఎవరికన్నా ఉంటే ఆ టెండెన్సీ కూడా రన్ అవుతూనే ఉంటుంది. ఇవి రకాలు అన్నది కారణాలు అన్నది ఉంటూ ఉంటాయి. మనకి ఈ kidney stones అంటే ఈ రకాలు అనేది తెలుసుకున్నాం కదా. దీని తర్వాత ఈ kidney stones treatment అన్నది తెలుసు తెలుసుకుందాము. అంటే మనకి నొప్పి వచ్చినప్పుడు కానీ ఆ స్టోన్ అన్నది ఫోర్ టు ఫైవ్ ఎంఎం ఉన్నట్టయితే మనకి homeopathy మెడిసిన్స్తో ఇమీడియట్గా రిలీఫ్ అన్నది ఉంటుంది. అలా కాకుండా కొంత పెద్ద సైజ్ అన్నది seven mm, eleven mm, fourteen mm ఇలా ఉన్నప్పుడు మనకి కొంతవరకు అలా కోర్స్ లాగా యూస్ చేసుకుంటే మనకి తగ్గుతుంది. కొంతమందికి మేజర్ ఇంకా పెద్ద సైజ్ అన్నది అంటే ట్వంటీ ఎంఎం అట్లా కూడా ఉన్నప్పుడు సర్జికల్గా వెళ్తూ ఉంటారు. అలా సర్జికల్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా ఈ స్టోన్స్ అనేవి రికరెన్స్ అన్నది ఉంటూ ఉంటుంది అనమాట. ఈ రికరెన్స్ అన్నది ఏదైతే ఉన్నదో మనం homeopathy ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల రికరెన్స్ ఆ టెండెన్సీ బాడీలో ఏదైతే ఉన్నదో ఆ టెండెన్సీని అన్నది పూర్తిగా తగ్గించగలుగుతాం. ఈ మళ్ళీ బాడీలో ఈ స్టోన్స్ అన్నది రాకుండా కూడా చేయగలుగుతాం. ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ డీహైడ్రేషన్ ఉండడం వల్ల ఈ బాడీలో ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది తక్కువగా ఉండడం వల్ల ఈ సిమ్టమ్స్ అన్నది ఎక్కువ రికర్ అవుతుంటుంది. కాబట్టి మనం కొంతవరకు ఎక్కువగా వాటర్ తీసుకుంటాం. యూరినరీ అవుట్పుట్ ఎక్కువ ఉండేలాగా మ్యాక్సిమం వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ లీటర్స్ వరకు యూరిన్ అవుట్పుట్ ఉండడం తీ ఉండేలాగా తీసుకుంటాం. కొంతవరకు ఫ్రూట్స్ అనేది తీసుకుంటుండడం, ఈ పద్ధతులన్నీ పాటించుకుంటూ మనం మంచి homeopathy మెడిసిన్స్ అన్నది అంటే మనకు Medi9లో homeopathy ఆయుర్వేద మెడిసిన్స్ అన్నది ఉంటుంది. ఈ homeopathy మెడిసిన్స్ తీసుకున్నట్టయితే మనకు ఇనీషియల్గా తీసుకున్నట్టయితే స్టోన్స్ అన్నది త్వరగా క్లియర్ అయిపోతుంది. అలా కాకుండా ఈ క్రానిక్ కండిషన్స్లో మనం ఉన్నప్పుడు ఈ టెండెన్సీ అనేది మళ్ళీ మళ్ళీ రికర్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంప్రూవ్మెంట్ ఉండేలాగా Medi9లో ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. మీకేమన్నా ఈ స్టోన్స్ గురించి కానీ ఏమన్నా కిడ్నీ సమస్యలు ఉండడం వల్ల కానీ ఏమైనా సమస్యలు సందేహాలు ఏమైనా ఉన్నట్టయితే దగ్గరలోని Medi9 సంప్రదించండి. మీ సమస్యలకు సత్వరమే పరిష్కారం దొరుకుతుంది. నమస్కారం.